ఈ మధ్యకాలంలో కొన్ని న్యూస్ ఐటమ్స్ అవుతున్నాం, పిల్లలు అవ్వట్లేదని సూసైడ్ చేసుకోవడం. కంబ రామాయణం అని తమిళంలో ఒక గొప్ప రామాయణ గ్రంథం ఉంది. అందులో హనుమాన్ రాముల వారి ఆభరణం తీసుకెళ్ళి సీతమ్మవారికి ఇస్తారు. ఇచ్చినప్పుడు సీతమ్మవారి మొహంలో ఒక వెలుగు వెలుగుతుంది, ఒక సంతోషమైనటువంటి ఎక్స్ప్రెషన్ వస్తుంది. ఆ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందట అంటే, ఒక గొడ్రాలకి, పిల్లలు లేని అమ్మకు నువ్వు గర్భవతి అమ్మ అని చెప్పినప్పుడు ఆ మొహంలో ఒక రకమైన తృప్తి, ఒక రకమైన గెలిచామన్న ఆనందం ఒకటి ఎక్స్ప్రెస్ అవుతుంది. అలా ఉందట సీతమ్మవారి ఫేస్ ఆ టైంలో వారు హనుమాన్ కనుక అంగుళీయకాన్ని ఇచ్చినప్పుడు. సో ఇన్ఫర్టిలిటీ అనేది చాలా సైకలాజికల్లీ డిస్టర్బింగ్ పీరియడ్. భార్యకు భర్తకు అన్నీ నార్మల్ ఉన్నా ఒక 20% ఆఫ్ the couples అసలు ప్రెగ్నెన్సీ రాదు. ఎందుకు రాదు ఎవరికి తెలియదు. కాకపోతే అమ్మాయిల వయస్సు ఎలా అయితే పెరుగుతూ ఉంటుందో అలా వాళ్లకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గిపోతుంటాయి. పూర్వకాలంలో ఏమిటి అంటే 8 ఏళ్లకు 9 ఏళ్లకు కూడా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అష్టవర్ష భవేత్ కన్య అని, 8 సంవత్సరాలు వచ్చిందంటే అమ్మాయి కన్య అయిపోయింది కనుక పెళ్లి చేయొచ్చు అని. అదే ఇప్పుడు 30-35 ఏళ్ళు వస్తే కానీ పెళ్ళిళ్ళే అవ్వట్లేదు. సో లేట్ మ్యారేజెస్ వల్ల పిల్లలు పుట్టకపోవడానికి ఒక కారణం. చాలామంది ఏమిటంటే కెరీరు, ఉద్యోగము, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇవన్నీ మేనేజ్ చేసుకుంటే కానీ అప్పుడు వాళ్ళు పెళ్లి గురించి ఆలోచించరు. సో ఈ కాలం ఇవన్నీ చూసే లోపల పుణ్యకాలం కాస్త అయిపోతుంటుంది. కనుక ఎర్లీ మ్యారేజెస్ are better. 20స్లోనే పెళ్ళిళ్ళు చేసుకోండి, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం. ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే, న్యాచురల్ మెథడ్స్లో రాకపోతే అబ్బాయికి 50% కారణాలు ఉండొచ్చు, అమ్మాయికి 50% కారణాలు ఉండొచ్చు. పూర్వంలో ఏమిటంటే పిల్లలు పుట్టట్లేదు కనుక నేను ఇంకో అమ్మాయిని చేసుకుంటానని ఇట్లా వరుసగా ఇద్దరు ముగ్గురిని పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు అబ్బాయిలు. ఇప్పుడు అవకాశం లేదు. పిల్లలు పుట్టకపోవడానికి కారణం అబ్బాయా అమ్మాయి అనేది టెస్టులు చేసి చెప్తారు. ఒకవేళ ఇద్దరికి కూడా కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు, వాటిని అధిగమించడానికి మంచి వైద్యం ఉంది. దీంట్లో టెస్ట్ ట్యూబ్ బేబీలో టెస్ట్ ట్యూబ్ బేబీని అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ అంటారు, ART. దీంట్లో IUI అనే సింపుల్ మెథడ్ ఉంటుంది, IVF అనే టెస్ట్ ట్యూబ్ బేబీ ఉంటుంది, ICSI అనే modern advanced test tube baby ఉంటుంది. ఇట్లా రకరకాలైనటువంటి స్టేజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా 30 to 40% success ఉంటుంది. ఒక్కోసారి కొంచెం ఫెయిల్యూర్ రేట్ కూడా ఉండొచ్చు. అలా అయినంత మాత్రాన ఇక నేను ఒకసారి IUI చేయించుకున్నాను, నాకు ప్రెగ్నెన్సీ రాలేదు కనుక నేను సూసైడ్ చేసుకోవాలనుకోవడం పొరపాటు. భగవంతుడు ప్రతి స్త్రీని ఒక గొప్ప వ్యక్తిగా భూమి మీదకి పంపిస్తాడు. స్త్రీకున్న శక్తి ఎంత గొప్పది అంటే ఒక మిల్లీగ్రామ్ కూడా లేనటువంటి స్పర్మ్ తీసుకుని 3 కిలోల పాపని ఇయ్యగలదు.
ఒకవేళ అమ్మ కనుక పిల్లల్ని కనలేని పరిస్థితి ఉండి కొన్ని లోపాల వల్ల కానీ, పుట్టుకలో వచ్చిన డిఫెక్ట్స్ వల్ల కానీ, ఇంకా లేదా హస్బెండ్కు ఉన్న డిఫెక్ట్స్ వల్ల కానీ అయినప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు మాట్లాడుకుంటే, ఇద్దరు కనుక ఇష్టమైతే డోనర్ స్పర్మ్ అని ఉంటుంది, అది ఇవ్వచ్చు. లేదా డోనర్ ఎంబ్రియోస్ కూడా ఉంటాయి, అవి కూడా పెట్టచ్చు. ఇట్లా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయితే కూడా వాళ్లకు భగవంతుడు ప్రతి స్త్రీని ఒక పాపను జాగ్రత్తగా చూసుకునేందుకు కావాల్సినటువంటి అత్యంత ఇంటెలిజెన్స్ ఇచ్చి పంపిస్తాడు. Even uneducated, most uneducated, even mentally ill mother కూడా బేబీని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. సో ఆర్ఫన్ హౌజెస్లో చాలామంది పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు అట్లా, లేదా రోడ్డు మీద వదిలేసిపోయిన పిల్లలు. సో అట్లాంటి పాపల్ని తెచ్చుకోండి, పెంచండి, వాళ్లకు తల్లి తండ్రి లేని లోటు తీర్చండి. కేవలం హాస్పిటల్స్ చుట్టూ పెడుతూ ఇక్కడ డబ్బులు పెట్టకుండా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్ను సంప్రదించండి, కోర్టు ద్వారా పాపను తెచ్చుకోండి. ఎప్పుడు కూడా మధ్యవర్తిత్తులు, ఏజెంట్స్ ద్వారా పిల్లల్ని కొనకండి, పిల్లల్ని తెచ్చుకోకండి. చక్కగా కోర్టుకు వెళ్ళి సిస్టమేటిక్గా మీకున్న ఇన్కము, మీకున్నటువంటి అసెట్స్ అన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేసి ఆ పాపను తెచ్చి పెంచుకోండి. అడాప్షన్ అంటారు, అది మంచి పద్ధతి. సో ఇట్లాంటివి చాలా ఉంటాయి. ప్రతిదానికి చావు ఒకటే కారణం కాదు, చావు ఒకటే రోజు సొల్యూషన్ కాదు. చావు కన్నా ముందు చాలా చేయాల్సి ఉంటుంది. నిజానికి చచ్చిన తర్వాత కూడా మనం దింపుడు గల్లం ఆశ అంటారు, తీసుకొచ్చి రోడ్డు మధ్యలో పెట్టి ఒకసారి గట్టిగా పిలుస్తారు. కనుక ప్రతిదానికి ఒక రేషనల్ అప్రోచ్ ఉండాలి, పిచ్చి పిచ్చిగా ఎమోషనల్గా అవ్వక్కర్లేదు. కొద్దిమంది అమ్మాయిలు టీవీలో కనుక ఒక డైలాగు గొడ్రాలు అని రాగానే ఈ అమ్మాయి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వాడేదో ఆర్టిస్టు ఆ పర్టికులర్ సన్నివేశంలో ఆ డైలాగ్ అని ఉంటాడు, అది ఈమెనే అన్నట్టు ఈమె ఫీల్ అవ్వకూడదు. కనుక సొసైటీ కూడా మారాలి. సొసైటీలో కూడా నీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతారు. ఎంతమంది పిల్లలు అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ ఇష్టము. పిల్లలు వద్దనుకునే వాళ్ళు ఉంటారు, పిల్లల్ని తెచ్చి పెంచుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా సొసైటీ మారాలి, మనుషులు మారాలి, తర్వాత కాన్సెప్ట్స్ మారాలి, థింకింగ్ మారాలి.